హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 2 డేస్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయండి మా కోనసీమలో. అంతా అన్ని చోట్ల పడుతున్నాయి. మా కోనసీమలో అయితే చూడండి ఎట్లా పంట పొలాల్లోకి ఎట్లా వాటర్ వచ్చేసిందో. మా చుట్టూ ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ చేశాను. పిల్లలకి లంచ్లో carrot fry and sweet potato curry చేశాను. ఈవినింగ్ అయ్యేసరికి ఎట్లా ఉంది, చిన్న వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends.